Hello friends, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ నేను వీడియోలో అయితే చెప్పడం జరిగింది, మనకు డిఎస్సికి సంబంధించి సర్టిఫైడ్ వెరిఫికేషన్ అయితే మనకి వాయిదా వేస్తున్నారని చెప్పి నేను ఆల్రెడీ నైట్ అయితే వీడియో చేయడం జరిగింది కదా. సో ఏంటంటే ఈరోజు అఫీషియల్గా న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది, మనకి సర్టిఫైడ్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా వాయిదా వేశారు అని చెప్పేసి. దాంతోపాటు ఇంకా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే కట్ ఆఫ్కి దగ్గరలో ఉన్నారో వాళ్ళకైతే ఈరోజు మెసేజ్లు అయితే వస్తాయి. అలాగే మీ యొక్క వ్యక్తిగత లాగిన్లో కూడా అప్డేట్ చేస్తారు. సో మనకి కాల్ లెటర్స్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడే మీకు డేట్ కూడా మెన్షన్ చేస్తారు, ఎప్పుడు రావాలి ఏంటని చెప్పేసి. సో మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. అలాగే టెట్ టు డిఎస్సి కూడా వెరీ సూన్ అయితే ఉంటుందని చెప్పి నేనైతే అప్డేట్ చేశాను కదా. సో అది కూడా నిజమే కాబట్టి త్వరగా మీరైతే దీనికి సంబంధించి ప్రిపరేషన్ ప్లాన్ అయితే స్టార్ట్ చేసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. చూడండి, ఇక్కడ ఇంకా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకు టీచర్ జాబ్స్ అయితే చాలా ఎక్కువ అయితే పడుతున్నాయి. దేశవ్యాప్తంగా మనకి పది లక్షలకు పైగానే టీచర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. వాటికి సంబంధించి KVS మరియు ఎన్విఎస్కి సంబంధించి టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులు అయితే భారీ మొత్తంలో ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి కూడా భారీ మొత్తంలో మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించి మీరు ప్రిపేర్ అవ్వడానికి సీటెట్ పేపర్ వన్ కోర్స్ అయితే ఉంది. మీకు కావాలంటే ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు Education Dude యాప్ లింక్ ఇస్తాను. సో డౌన్లోడ్ చేసేసుకొని మీరైతే ఈ కోర్స్ని అయితే బై చేసుకోవచ్చు. దీంతోపాటు కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్స్ అయితే ఉంటుంది, పీఆర్టీ. సో పీఆర్టీ అంటే ఏంటంటే ప్రైమరీ టీచర్ జాబ్స్ అనమాట. మీకు కంప్లీట్ కోర్స్తో పాటు నోట్స్ కూడా పీడిఎఫ్ ఉంటుంది. ఈ నోట్సే చాలా ఎక్కువ ప్రైస్ అని చెప్పేసి అనుకోవచ్చు, కానీ మీకు జస్ట్ ఫోర్ డబల్ నైన్కే ఈరోజు ఆఫర్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే ఇప్పుడే మీరు గ్రాప్ చేసుకోండి ఆఫర్స్ అన్నీ కూడా. KVS కోర్స్ ఉంది, అలాగే సీటెట్ పేపర్ వన్ కూడా ఉంది. వెరీ సూన్ మీరు పది లక్షలకు పైగానే టీచర్స్ అయితే మనకి ఎవరు ఇక్కడ మనకు నోటిఫికేషన్ ద్వారా ఫిల్ చేస్తున్నారు. కాబట్టి KVS NVS నోటిఫికేషన్కి ఎవరైతే ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళైతే త్వరగా గ్రాప్ చేసుకోండి. సో వాటికి సంబంధించిన లింక్స్ అనేవి Education Dude యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని మీరు కోర్స్ని అయితే ఇవాళ బై చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఈరోజు అవైలబుల్ ఉంది. చూడండి, ఇవాళ అందుబాటులోకి డిఎస్సి కాల్ లెటర్స్. సో చూడండి, ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించి కాల్ లెటర్స్ కోసం చాలామంది నేను వెయిట్ చేశారు. నేను అప్పుడే అప్డేట్ చేశాను. సో మీకు ఈరోజు కాల్ లెటర్స్ అయితే రావట్లేదు, కొంచెం లేట్ అవుతుందంట. అలాగే పోస్ట్పోన్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి నిన్నైతే అప్డేట్ చేశాను కదా. ఎందుకంటే మనకు విద్యాభవన్లో కొంతమంది తెలిసిన వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో మీకైతే అప్డేట్ చేయడం జరిగింది. సో ఈరోజు అయితే మనకు అందుబాటులోకి కాల్ లెటర్స్ అయితే వస్తున్నాయని చెప్పి సమాచారంలో అయితే చూడొచ్చు అనమాట. ఇవాళ ఉదయం నుంచి మీకైతే ఈ యొక్క కాల్ లెటర్స్ అయితే మీకు వ్యక్తిగత లాగిన్లో అయితే అందుబాటులో ఉంటాయి. మీరైతే డౌన్లోడ్ చేసుకొని మీరు వెరిఫికేషన్ సెంటర్కి అయితే మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో మీ యొక్క డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా నేను నిన్నే మీకు అప్డేట్ చేశాను. ఈ రోజు మనకి అఫీషియల్గా న్యూస్ పేపర్లో కూడా రావడం మీరు గమనించాలి. కాబట్టి ఏదైతే ఇన్ఫర్మేషన్ మనం ప్రొవైడ్ చేస్తున్నామో జెన్యున్ ఉంటుందన్నమాట. సో ఒకవేళ అక్కడ పై అధికారుల నుంచి ఏదైనా తప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తే మనం తప్పుగా చెప్తాం తప్ప సో వాళ్ళు ఏదైతే అఫీషియల్ అప్డేట్ ఇస్తున్నారో అది అందరికన్నా ముందుగా మీకైతే తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అదే అప్డేట్. సో మనకైతే వాయిదా వేయడం జరిగింది. సో డేట్ అయితే మీకు అఫీషియల్గా కాల్ లెటర్లో అయితే ఇస్తారన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే సోమవారం నుంచి మనకి ఇక్కడ యాక్చువల్గా మనకు ప్రారంభం కావాల్సి ఉంది. సో దాన్ని అయితే వాయిదా వేసినట్లు పాఠశాల విద్యాశాఖ ఆదివారం రాత్రి అయితే ప్రకటించడం జరిగింది. సో అప్పటి ఇప్పటికే మనకు డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. డిఎస్సిలో వచ్చిన స్కోర్స్తో పాటు మనకి అర్హులైనటువంటి వారందరికీ కూడా ర్యాంక్స్ ఇవన్నీ కూడా ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. కాల్ లెటర్స్ అయితే మనకు సో ఈరోజు అయితే అందుబాటులోకి అయితే ఉంటాయి అని చెప్పేసి ఇచ్చారన్నమాట. సో సాంకేతిక ఇబ్బందులు ఇవన్నీ కూడా రావడం వల్ల కాస్త లేట్ అయితే అయ్యిందని చెప్పేసి వీళ్ళైతే చెప్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనం చూడడానికి అయితే కనపడుతుంది. ఇది ఓవరాల్గా అప్డేట్. దీంతోపాటు మనకు డిఎస్సి అమలు అభి అభినందనీయం అని చెప్పేసి మనకి కొంతమంది అధికారులు అయితే ఈ విధంగా చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ అలాగే రేపటి నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, డిఎస్సి కాల్ లెటర్స్లో జాప్యం అని చెప్పేసి కూడా మనం ప్రధానంగా అయితే చూడొచ్చు. సో దీంట్లో అప్డేట్ ఏంటంటే డిఎస్సి మెరిట్ అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారం నుంచి మనకు చేపడుతున్నట్లు పాఠశాల విద్యాశాఖ అధికారులు వెల్లడించడం జరిగింది. కాల్ లెటర్స్ విడుదలలో ఏర్పడిన జాప్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ మనకి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. యాక్చువల్గా మనకి ఆదివారం రోజు కాల్ లెటర్స్ అనేవి విడుదల చేసిన తర్వాత సోమవారం నుంచి మనకు సర్టిఫికేట్ పరిశీలన చేపట్టాలని చెప్పి తొలుత నిర్ణయించడం జరిగింది. కానీ ఆదివారం అర్ధరాత్రి వరకు కూడా కాల్ లెటర్స్ అనేవి విడుదల కాలేదు. ఆల్రెడీ అప్డేట్ చేయడం జరిగింది. ఈ రోజు అయితే రిలీజ్ కావట్లేదు, కాస్త లేట్ అవుతుందంట. అలాగే పోస్ట్పోన్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి పైనుంచి అప్డేట్ ఉందని చెప్పి నేను మీకు ఆల్రెడీ ఇన్ఫామ్ చేయడం జరిగింది. సేమ్ అదే రిపీట్ అయింది, ఇక్కడ మీరు గమనించాలి. సోమవారం ఉదయం కాల్ లెటర్స్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో దీంతో సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారం నుంచి అయితే మీకు చేపట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి మెయిన్ అప్డేట్స్ అయితే చూడవచ్చు. సో ఇవన్నీ కూడా క్రమంగా జరిగినట్లయితే కనుక సెప్టెంబర్ ఐదో తేదీన మనకు ఉపాధ్యాయ దినోత్సవం ఉంది కదా, అదే రోజు ఉపాధ్యాయులందరికీ కూడా పోస్టింగ్స్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు ఆంధ్రప్రభ సంబంధించిన మెయిన్ ఎడిషన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంపికైన ఉపాధ్యాయులు సెప్టెంబర్ ఐదవ తేదీన సో పోస్టింగ్స్ అందుకునే సూచనలు అయితే కనిపిస్తున్నట్లు తెలియజేస్తాను. గురు పూజోత్సవం ఇక్కడ మనకు సెప్టెంబర్ ఫిఫ్త్ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మనకు ఈ యొక్క నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఎంపికైనటువంటి వారందరికీ కూడా నియామక పత్రాలన్నీ కూడా అందజేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి చెప్తున్నారన్నమాట. So one is to one నిష్పత్తిలోనే ఇక్కడ మనకు సో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ వెళ్తున్నారో వాళ్ళకైతే ఇక్కడ మనకు ఏదైతే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఉంటాయో అవన్నీ కూడా ఇస్తాము అని చెప్పి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. సో ఈ విధంగా అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా వెబ్ ఆప్షన్స్ ద్వారా వాళ్ళకి నచ్చిన ప్రాంతాల్లో మీకు పోస్టింగ్స్ అయితే ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. అండ్ అలాగే సాక్షిలో చూద్దాం ఒకసారి, సాక్షి కూడా ఏం చేశాడు అని చెప్పి. సో డిఎస్సి ఇక నో ఆప్షన్, పరీక్షకు ముందే పోస్టుల ప్రాధాన్యతను తీసుకున్న విద్యాశాఖ అని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే యాక్చువల్గా చాలామంది ఎస్సీకి అప్లై చేశారు, ఎస్జిటికి కూడా అప్లై చేశారు, టీజీటీ పీజీటీ వంటి పోస్టులకు అప్లై చేశారు, ప్రిన్సిపల్ పోస్టులకు కూడా అప్లై చేయడం జరిగింది. సో చాలామంది మిస్టేక్స్ చేయడం ఏంటంటే ఫస్ట్ ఎక్కువ వేకెన్సీస్ ఎస్జిటికి ఉన్నాయి కదా అని చెప్పి ఎస్జిటికి పెట్టడం, తర్వాత ఎస్ఏ టీజీటీ అలా పెట్టుకున్నారు కదా చాలామంది, కొంతమంది పెట్టుకున్నారు, సగం మంది పెట్టుకున్నారు, అలాగా తెలియక పెట్టుకున్నారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఒకవేళ రెండు జాబ్స్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఫస్ట్ ఏదైతే ప్రిఫరెన్స్ పెట్టుకున్నారో దానికి ఎంపిక అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏకి ఎస్జిటికి పెట్టుకున్నారు, రెండు జాబ్స్ వచ్చాయి, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటి పెట్టుకున్నారనుకోండి, అప్పుడు ఎస్జిటికి ఎంపిక అవుతారు, కానీ ఎస్ఏకి అయితే మనకు పక్కకు తీసేస్తారు అని చెప్పేసి మనకైతే గతంలో మనం విన్నాం కదా. కానీ ఇదైతే కాదంట. సో నేనైతే అడగడం జరిగింది. అధికారులు ఏం చెప్తున్నారంటే మీరు ఏదైనా పెట్టుకోండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు సో దేంట్లో అంటే మీకు ఏది కావాలంటే దాన్ని మీరు చూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా వేశారు, కానీ మనకైతే అప్డేట్ ఏంటంటే మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్ అయితే ఉంది. మరి చూడాల్సి ఉంది, అది మనకి రేపు క్లారిటీ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. ప్రస్తుతానికైతే ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. సాక్షి వాళ్ళు మాత్రం ఈ విధంగా వేయడం జరిగిందనమాట. ఎటువంటి ఎడిట్ ఆప్షన్ అయితే ప్రస్తుతానికి లేదు అని చెప్పేసి వీళ్ళైతే చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. బట్ ఏంటంటే అధికారుల ద్వారా ఇన్ఫర్మేషన్ ఏంటంటే అలా ఏమీ లేదు, మీరు ఏదైనా కూడా ఏ జాబ్కి కావాలంటే ఆ జాబ్కి మీరైతే సెలెక్ట్ అవ్వచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఏదైతే మీకు జాబ్ వద్దు అనుకుంటున్నారో దానికి సంబంధించి అన్విల్లింగ్ లెటర్ అయితే మేము రాయిపించుకుంటాము అని చెప్పేసి వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. మరి అధికారులు ఏ విధంగా చేస్తారు ఏంటని చెప్పి మనమైతే వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ అలాగే ఇక్కడ చూడండి, డిఎస్సి అభ్యర్థులకు తప్పని నిరీక్షణ, ధృవపత్రాల పరిశీలన వాయిదా. సేమ్ అప్డేట్ ఇక్కడ కూడా మనం చూడొచ్చు. మెగా డిఎస్సికి సంబంధించిన మెరిట్ జాబితా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా మనకి ఇక్కడ సెలక్షన్ లిస్ట్ అయితే ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి చాలామంది ఉత్కంఠంగా వెయిట్ చేస్తున్నారని చెప్పి అప్డేట్లు అయితే చూడొచ్చు. మనకు మంగళవారం నుంచి దీనికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయితే జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అలాగే నెక్స్ట్ చూసుకోండి, ఇక్కడ మనకు బడులకు మళ్ళీ కళ. సో కొత్త టీచర్స్ అయితే మనకు పాఠశాలకు వెళ్తారు కాబట్టి ఈ విధంగా బడులకు మళ్ళీ కళ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ మనకు సేమ్ అప్డేట్, సో ఆల్రెడీ తెలిసిందే. సో ఈ విధంగా చాలామంది ఎంపికయ్యారు కాబట్టి సో వాళ్ళందరికీ కూడా సో కొత్త స్కూల్స్లో అయితే నియామకాలు అయితే వేస్తాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకో అప్డేట్ చూసుకుంటే సర్టిఫికెట్ల పరిశీలనకు సన్నాహాలు అని చెప్పేసి ఇచ్చారు. చూడండి ఇక్కడ మొత్తం యాభై నాలుగు బృందాలు అయితే ఏర్పాటు చేశారు. Rayalaseema varsity, Sri Raghavendra, Srinivasa B Ed colleges అయితే మనకు కేంద్రాలుగా తీసుకోవడం జరిగింది. ధ్రువపత్రాలు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. సెల్ ఫోన్స్కు మెసేజ్ కూడా వస్తుంది అని చెప్పేసి వీళ్ళైతే క్లియర్గా ఒక అప్డేట్లు అయితే చూడొచ్చు. సో ఇది ఓవరాల్గా మనకు ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. అలాగే టెట్కు సంబంధించిన నోటిఫికేషన్ కూడా సూన్ అయితే వస్తుందంట. అలాగే డిఎస్సినేమో మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మార్చిలో అయితే నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మోస్ట్లీ ఏంటంటే మనకు ఈ మంత్ అంటే ఏదైతే నెక్స్ట్ మంత్ మనకు టెట్ అయితే ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకవేళ మిస్ అయితే ఆ పై మంత్కి అయితే వెళ్తుందంట. మనకు డిసెంబర్ ఆ టైంకి ఏమో ఎగ్జామ్ అయితే జరుగుతుంది. తర్వాత మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మేలోపు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారంట. జూన్కి కొత్త ఉపాధ్యాయులు అయితే విధుల్లోకి అయితే వెళ్తారట. ఆ విధంగా అప్డేట్స్ కూడా ఉన్నాయి. మనకు ఫైవ్ థౌజండ్ వరకు వేకెన్సీస్ అయితే ఉంటాయంట. ఫైవ్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వేకెన్సీస్ అయితే ఉంటాయి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన టీచర్ జాబ్స్ కూడా పడుతున్నాయి. KVS ఎన్వీఎస్కి సంబంధించి లిస్ట్ కూడా వచ్చేసింది. మీకు ఒకవేళ CTET paper one full full course కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో Education Dude app link ఇస్తాను, ఇన్స్టాల్ చేసుకోండి. ఫోర్ డబల్ నైన్కి ఈరోజు ఆఫర్ ఉంది. సో దాన్ని ఖచ్చితంగా మీరు గ్రాప్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు సీటెట్ ఎందుకోసం అని చెప్పేసి ఆలోచన చేస్తే కనుక, సీటెట్ దేనికోసం అంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఏవైనా టీచర్ జాబ్స్ పడుతూ ఉంటాయి కదా, KVS NVS ఇటువంటివి, వాటికైతే ఇది హెల్ప్ అవుతుంది. ఇది ఉంటేనే మీరు దానికి ఎలిజిబుల్, లేకపోతే లేదు. కాబట్టి సీటెట్ కోర్స్ అయితే తీసుకోండి. మనకు సీటెట్ నోటిఫికేషన్ కూడా నెక్స్ట్ మంత్ అయితే వస్తుందన్నమాట. ఎగ్జామ్ అయితే ఒక త్రీ మంత్స్ టైం ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. ఈలోపు మీరు ప్రిపేర్ అవ్వచ్చు. మీకు కంప్లీట్ ఫుల్ నోట్స్ కూడా మేమైతే మీకు ఇస్తున్నాం అన్నమాట. నోట్స్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది. ప్రీవియస్ బిట్స్ సిలబస్ ఆధారంగా మేమైతే ప్రిపేర్ చేసేసి మీకైతే ఇస్తున్నాము. అలాగే కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్స్ కూడా అవైలబుల్ ఉంది. దీంట్లో మీకు బెస్ట్ థింగ్ ఏంటో తెలుసా, మీకు నోట్స్ కూడా మేమే మీకు అందిస్తూ ఉన్నాం అన్నమాట. సో జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు కోర్స్ వస్తుంది, దాంతోపాటు నోట్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు Education Dude app link అయితే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుంటే అక్కడ మీరు బై చేసుకోవచ్చు. అక్కడ మీకు నోట్స్ కూడా పీడిఎఫ్ అవైలబుల్ ఉంటుంది. నోట్స్ కావాలంటే నోట్స్ చదువుకోవచ్చు, వీడియో క్లాసెస్ కావాలంటే వీడియో క్లాసెస్ కూడా వాచ్ చేసుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా ఈరోజు ఉన్నటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే లైక్ చేసేసేయండి, తప్పకుండా ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. Thank you.